ఓం నమో నారాయణాయ. ఎపిసోడ్ 23. షట్ స్థానము అంటే ఆరవ స్థానము శత్రుభావము అంటారనమాట. దీనికి ఇక్కడ లగ్నము కన్యా లగ్నం తీసుకున్నాము. కన్యా లగ్నానికి ఆరవ స్థానం వచ్చేసి కుంభస్థానం వస్తుందన్నమాట. కుంభరాశి ఆరవ స్థానం అవుతుంది. ఇక్కడ ఒక శుభగ్రహం ఉండిన కన్యా లగ్నానికి శుభులు వచ్చేసి శని శుక్ర రాహు బుధులు, అశుభులు వచ్చి సూర్య చంద్ర కుజు గురు కేతు, కుజ గురు కేతువులు అవుతారనమాట. ఇక్కడ ఒక శుభగ్రహం ఉండిన శత్రు రోగ రుణ విపత్తులు ఉండవు. ఆరవ స్థానంలో ఒక శుభగ్రహం ఉంది అంటే 12లో ఉన్న 6ను చూస్తారు కాబట్టి 12లో కానీ 6లో కానీ ఒక శుభగ్రహం ఉంది అంటే శత్రు రోగ రుణ విపత్తులు కలగవు. శత్రువులు అనేవాళ్ళు ఉండరు, రోగాలు అనేవి హెల్త్ ఇష్యూస్ రావు, అప్పులు కూడా ఉండవు అన్నమాట వీరికి. వడ్డీ వ్యాపారంతో వైద్య వృత్తితో ధనార్జన చేయించును. వీళ్ళు జనరల్గా వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు. అలాగే వైద్య వృత్తి కూడా డాక్టర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఆరవ స్థానం అంటే శుభంగా ఉంటే. శత్రువులు ఉండరు, రుణ బాధలు కలగవు. శత్రువులు ఉండినను శత్రువు నాశనం అగను. ఒకవేళ శత్రువులు ఉన్నా కూడా వాళ్లే నాశనం అవుతారు కానీ వీళ్ళకేం అవ్వదు. నిరోగిగా జీవించును అంటే హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాడు. కలహ భయము, గొడవలకి ఎవరైనా వస్తారనే భయం ఉండదు. మనస్సులో చింత ఉండదు, ద్వేషము ఉండదు, అపవాదులు, అపనిందలు, అనుమానములు, ఉపద్రవములు, సప్తవ్యసన లోలురుగా బాధలు ఉండవు. ఇవే బాధలు అన్నమాట ఆరో ఇంట్లో శుభగ్రహం ఉంటే ఉండే అవకాశం ఉండదు. కార్యవిఘ్నములు కలగవు. కార్యంలో విఘ్నం అంటే కార్యాలు అనేది ఆగిపోయేది, విఘ్నము అంటే మధ్యలో ఆగిపోయేది, అలాంటివి జరగవు అన్నమాట. ధనము దుర్వ్యయము కాదు. ఎందుకంటే ధనం దుర్వినియోగం, ఖర్చు స్థానం వచ్చి 12వ స్థానం, ఆరో ఇంట్లో ఉంటే 12వ ఇంటిని కూడా చూస్తారు కాబట్టి ధన దుర్వినియోగం అనేది ఉండదన్నమాట. అప్పులు ఇచ్చుట, తెచ్చుట, ఇప్పించుటలో చిక్కులు ఉండవు. అప్పులు ఇవ్వచ్చు, తీసుకురావచ్చు, తెచ్చినా తీర్చుకోవచ్చు అన్నమాట. ఆరింట పంచమ నవమాధిపతులు ఉన్నవారే డాక్టర్లు. ఆరో స్థానంలో ఎవరైతే పంచమ నవమాధిపతులు, ఆరో ఇంట్లో ఈ లగ్నానికి పంచమ నవమాధిపతులు ఎవరు? పంచమాధిపతి శని, అలాగే నవమాధిపతి ఎవరు? శుక్రుడు. ఈ శని శుక్రులు ఆరో ఇంట్లో ఉంటే వాళ్ళే ఏమంటారు అంటే డాక్టర్లు అంటారు. ఈ లగ్నానికి లగ్నరీత్యా మారుతూ ఉంటారు. ఆరవ ఇంట పంచమ నవమాధిపతులు ఉన్నవారే డాక్టర్లు. అదే 6, 8 గృహముల్లో శుభులు ఉండి దశమమున శుభులు చూచుటో ఉండుటో కలిగిన వారే పెద్ద డాక్టర్లు. వీళ్ళు నార్మల్ డాక్టర్స్. అదే ఆరో ఇంట్లో ఒక శుభగ్రహము, ఎనిమిదో ఇంట్లో ఒక శుభగ్రహము, అలాగే 10వ ఇంట్లో దశమమున శుభులు చూచుటో ఉండుటో, 10వ ఇంటిని కూడా ఎవరన్నా ఒకరు, ఒకవేళ రాహువు లేదా బుధుడు ఉన్నాడు అనుకోండి, చూచుటో ఉండుటో జరిగితే ఈ మూడు ఉంటే వీళ్ళని ఏమంటారు?
పెద్ద డాక్టర్లు అంటారు. సిజేరియన్ ఆపరేషన్ చేయాలనుకుంటే 6, 8, 10 3 శుభత్వం చెందిందాలన్నమాట. శుభులకు సూర్యచంద్రులకు సంబంధం కలిగిన వారే. అలాగే వీటితో పాటు సూర్యుడు స్వక్షేత్రంలో ఉండి ఈయన ఎక్కువ డిగ్రీలకు ఉండి ఒక 25 డిగ్రీస్కి సూర్యుడు ఉండి శని కనుక ఇక్కడ 10 డిగ్రీస్కో అలా ఉన్నాడు అనుకోండి తక్కువ డిగ్రీస్కి, అప్పుడు శని సూర్యుడిని పట్టుకున్నట్టు సూర్యుడి ఇల్లు శనికి, సూర్యుడు సూర్యుడి ఇల్లు రెండు దొరికినట్లే అనమాట. ఇలా దొరికినప్పుడు అశుభుడైనాడు కాబట్టి ఇక్కడ సూర్యుడు శనికి కట్టుబడి ఉండాలి, శుభుడైంటే అవసరం లేదు. అలాగే సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు కానీ కట్టుబడితే ఒక సూర్యుడి స్థానం కానీ చంద్రుడి స్థానం కానీ ఏదో ఒకటి కట్టుబడితే వాళ్ళే ప్రభుత్వ ఉద్యోగులు అవుతారనమాట. వీళ్ళు ప్రజాధనము ప్రభుత్వ ధనం రెండు. కొంతమంది డాక్టర్లు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తూ ప్రైవేట్లో కూడా క్లినిక్లు అవి ఇవి అలాంటి వాళ్ళకి ఈ విధంగా ఉంటుంది చార్ట్. రెండును అనుభవించు డాక్టర్లు. కుజ సంబంధం కలిగిన వారే ప్రభుత్వ సైన్యము డాక్టర్లు. ఎందుకంటే కుజుడు సైన్యానికి కారకుడు కాబట్టి. అలాగే సూర్యుడి ప్లేస్లో కుజుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, కుజుడు ఎక్కువ డిగ్రీస్కి ఉండాలి, శని తక్కువ డిగ్రీస్కి ఉండాలి. తక్కువ డిగ్రీస్కి ఉంటే శని బలవంతుడు కాబట్టి శనిని కుజుడు పట్టుకుంటే, అలాగే కుజుడు యొక్క ఒక గృహం కూడా పట్టుకున్నాడు ఇక్కడ, ఒకటి రెండు గృహాలు పట్టుకుంటాడు. మూడో ఇంటి చూపుతో కుజుడు ఒక ఇల్లు, అలాగే 7, 8, 9, 10 కుజుడు రెండింటిని కుజుడిని పట్టుకున్నాడు అంటే మంచి ఏమి మిలిటరీ ఆర్మీ డాక్టర్ అవుతాడు అనమాట. గుడ్ ఆర్మీ, మంచి ప్రభుత్వ సైనిక డాక్టర్లు అవుతారు. ఎందుకంటే కుజుడు కట్టుబడినాడు, కుజుడు రెండు ఇండ్లు కూడా కట్టుబడినాడు. ఎవరికైతే గ్రహము గ్రహంతో పాటు గ్రహం యొక్క ఇళ్ళు కూడా కట్టుబడతాయో వాళ్ళకి ఇంకా పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక పాపగ్రహం ఉండినా, పాపగ్రహం ఉంటే దీనికి వ్యతిరేకమవును. శత్రురోగ రుణ విపత్తులు వెన్నాడుచు జీవితాంతం బాధించును. పాపగ్రహం కనుక ఉన్నట్లయితే ఆరో ఇంట్లో శత్రువులు కానీ, రోగాలు కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, రుణం అప్పులు కానీ, ఈ ఏ బాధలన్నా ఖచ్చితంగా ఉంటాయన్నమాట వాళ్ళకి. ధన్యవాదములు.